B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Andhra Pradesh deputy C M Janasena అధినేత Pawan Kalyan సింగపూర్లో సందడి చేశారు. సింగపూర్ నేషనల్ యూనివర్సిటీలో జరిగే గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆ కార్యక్రమానికి వెళ్తున్న Pawan Kalyan ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇందులో ఆయన sky blue shirt, cream colour ప్యాంట్లు కనిపించారు. అంతేకాదు, Pawan Kalyan భార్య గ్రాడ్యుయేషన్ పట్టా అందుకుంటున్న వీడియోని పవన్ అభిమానులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం అయిన కొద్ది రోజులకే Pawan Kalyan వారాహి దీక్ష తీసుకున్నారు. అప్పటి నుంచి దీక్ష వస్త్రాల్లోనే కనిపించిన ఆయన తాజాగా సింపుల్ ఫార్మల్ లుక్ తో కనిపించడం నెటిజన్లను బాగా ఆకట్టుకుంది. Pawan Kalyan భార్య అన్నా లెజినోవా మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ లో గ్రాడ్యుయేషన్ చేసింది. ఈ నేపథ్యంలో జరుగుతున్న గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి హాజరయ్యేందుకు Pawan Kalyan దంపతులు సింగపూర్ వెళ్లారు. ఇక Pawan Kalyan తన భార్యతో కలిసి విమానం ఎక్కేందుకు వెళ్తున్న ఫోటోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరోవైపు పవన్ సింగపూర్ పర్యటన కేవలం వ్యక్తిగతం మాత్రమే. తన భార్య లెజినోవా గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి పవన్ హాజరైనట్లు తెలుస్తోంది. ఇక మరో రెండు మూడు రోజుల్లో జరిగే ఏపీ అసెంబ్లీ సమావేశాల్లోపు పవన్ ఏపీకి తిరిగొచ్చే అవకాశం కనిపిస్తోంది. ఏదైతేనేం Pawan Kalyan తన భార్య గ్రాడ్యుయేషన్ పట్టా కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను జన సైనికులు, అభిమానులు సోషల్ మీడియాలో తెగ షేర్ చేస్తున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.